Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. సండే వచ్చిందంటే నాన్ వెజ్ కర్రీస్ కానీ, నాన్ వెజ్తో డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ కానీ, రైస్ కానీ ప్రిపేర్ చేసి పిల్లలకి ఫ్యామిలీకి సర్వ్ చేస్తూ ఉంటాం కదా. అదే ప్రాసెస్తో నేను చూపించబోయే విధంగా ఒక్కసారి చికెన్ పులావ్ని చేసి చూడండి. సింపుల్గా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడే చేసేసుకోవచ్చండి. ఎక్కువగా శ్రమ అనేది అనిపించదు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ముందుగా చికెన్ని సాల్ట్ వాటర్తో బాగా కడుక్కుని శుభ్రంగా చేసుకుని వాటర్ అన్నీ కూడా తీసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. నేను 4 గ్లాసుల బియ్యంతో రైస్తో పులావ్ అనేది చేయబోతున్నానండి. అంటే కేజీ బియ్యం ఉంటాయి, అందుకే 3/4 కేజీ వరకు చికెన్ని తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కున్న చికెన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకుని ఒక 10-12 పుదీనా ఆకులు వేసుకోండి. కొంచెంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఒక అర గ్లాస్ వాటర్ పోసుకోండి. ఇప్పుడు వాటర్లోకి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న గిన్నెను మూత పెట్టుకుని కుక్కర్లో పెట్టుకుని 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిద్దాం. ఈ లోపుగా మనం బియ్యాన్ని కొలుచుకుందాం. ఒక గిన్నెను తీసుకుని దానిలోకి బియ్యం తీసుకోండి. నేను కేజీ బియ్యంతో రైస్ అనేది ప్రిపేర్ చేయబోతున్నాను. అంటే వాటర్ తగ్గే గ్లాసుతో 4 గ్లాసులు అండి బియ్యం అనేవి. ఇప్పుడు గిన్నెలోకి వేసుకున్నాం కదా, వాటర్ పోసుకుని ఒక అరగంట పాటు బియ్యం నానబెట్టుకోండి. ఇప్పుడు రైస్లోకి కావలసిన గరం మసాలా దినుసులు, హోల్ గరం మసాలా దినుసులతో పాటు పులావ్ దినుసులు కూడా వేసుకోండి. అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, షాజీరా, జాజికాయ, జాపత్రి అండి. అలాగే బిర్యానీ ఆకులు ఇలా వేసుకుని లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ వేసుకుని కొన్ని జీడిపప్పులను కూడా వేసుకుని ఒక ప్లేట్లోకి రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ని ఓపెన్ చేసుకుని కర్రీ ఉడికిన తర్వాత చూద్దాం. ఇలా ముక్కంతా కూడా సాఫ్ట్గా కరెక్ట్గా ఉడికి ఉంటుంది. గిన్నెలో వాటర్ ఏమైనా ఉంటే చికెన్లో నుంచి వాటర్ని ఒక గ్లాసులోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని పులావ్కి సరిపడా పాత్ర పెట్టుకోండి. అడుగున మందంగా ఉన్న పాత్రను పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2-3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని హోల్ గరం మసాలా దినుసులన్నీ కూడా వేసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసుకోండి. 2-3 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులు కూడా ఆనియన్స్లో వేసుకుని ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 4 గ్లాసుల బియ్యానికి 3 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మీరు కూడా మీ మసాలా టేస్ట్కి ఘాటుకి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా ఆనియన్స్లో బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకుని 2 నిమిషాలు బాగా మగ్గించండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలాగే మసాలా దినుసులు అన్నీ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు చిక్కటి పెరుగును వేసుకోండి. పెరుగు ఇంకొంచెం ఎక్కువగా అయినా యాడ్ చేసుకోవచ్చండి. పులావ్కి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పెరుగంతా కూడా ఆనియన్స్లో బాగా కలుపుకుని 2 నిమిషాలు ఉడికించండి. ఉడికిన తర్వాత మూత తీసుకుని ఒకసారి చూసుకున్నట్లయితే కరెక్ట్గా ఉడికింది కదా. ఇప్పుడు కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకున్న చికెన్ని వేసుకుందాం. చికెన్లో ఉడికిన తర్వాత వాటర్ అనేవి ఉంటాయి కదా, అవి ఒక గ్లాస్లోకి తీసి పెట్టుకుని చికెన్ ముక్కల్ని మాత్రమే ఇలా ఆయిల్లో వేసుకోండి. కొన్ని కరివేపాకులు కూడా వేసుకుని చికెన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. 2 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించినట్లయితే మసాలా దినుసుల ఫ్లేవర్ అంతా కూడా చికెన్కి బాగా పడుతుంది. ఇలా మగ్గిన తర్వాత ముందుగా మనం కొలుచుకుని వాటర్తో నానబెట్టుకున్న రైస్ని 2-3 సార్లు బాగా కడుక్కుని వాటర్ అన్నీ కూడా తీసేసుకుని రైస్ మాత్రమే అలా ఆయిల్లో వేసుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఈ ఉప్పు పసుపు అంతా కూడా రైస్లోకి కలిసేంత వరకు ఒకసారి కలుపుకోండి. రైస్ని ఇలా ఆయిల్లోనే వేసుకుని 1 నిమిషం పాటు కలుపుకున్నట్లయితే రైస్కి ఆయిల్ అనేది పడుతుంది. ఉడికిన తర్వాత రైస్ అనేవి విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసుల వాటర్ తీసుకోండి. నేను తీసుకున్న 4 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసుల వాటర్ పోసాను. మీరు కూడా మీరు తీసుకున్న బియ్యం క్వాంటిటీని బట్టి వాటర్ అనేవి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్లోకి మనం వేసుకున్న మసాలా దినుసులు, చికెన్ అలాగే రైసు మొత్తం కూడా కలిసేంత వరకు ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు పులావ్ మసాలా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ మసాలా వేసుకుని 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుని కొంచెంగా జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా వాటర్లో కలిసేంత వరకు బాగా కలుపుకుని ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత వాటర్ని టేస్ట్ చూడండి. సాల్ట్ కానీ మసాలాలు కానీ దినుసులు కానీ మసాలా పౌడర్ కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో బాగా ఉడికించండి. ఉడికిన తర్వాత ఫ్లేమ్ మొత్తం తగ్గించేసుకుని ఒకసారి రైస్ని మధ్యలో నుంచి పై వరకు గరిటతో అడుగున ఉన్న రైస్ని పైకి వేస్తూ కలుపుతూ ఒకసారి బాగా కలిపి మూత పెట్టండి. ఎక్కువగా గరిటతో కలిపామంటే రైస్ అనేది విరిగిపోతుందండి. స్లోగా మాత్రమే ఇలా కలుపుకోండి. ఇంకా రెడీ అయిపోయిందండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గిన తర్వాత వేడివేడి రైస్ని చికెన్తో ఫ్యామిలీకి సర్వ్ చేయటమే. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి.